Hey guys, welcome to my channel travel with Ushakiran. So ఈ రోజు మా ఆంటీ బర్త్డే అనమాట. అదే మా అత్తయ్య గారి బర్త్డే అనమాట. సో ఇవాళ ఈమె బర్త్డే స్పెషల్ కింద నేను ఒక cake అయితే చేయబోతున్నాను. సో స్పెషల్ గా ఉంటుంది కదా, చాలా రోజుల తర్వాత మన ట్రావెల్ విత్ ఉషా కిరణ్ లో ఒక లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. సో అది మా అత్తగారి కోసం చేద్దామా cake? ఏం cake? ఎగ్ కేకా, ఎగ్లెస్ కేకా?
ఎగ్ cake చెయ్యి.
ఎగ్ కేకే కావాలంట. సరే, ఇప్పుడు నేను మా అత్తగారు ఇద్దరు కలిపి ఎగ్ cake అయితే చేస్తాము. సో చూసేద్దామా? ఈ రోజు మన ఎగ్ cake లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 3 ఎగ్స్ తీసుకున్నాము, బేకింగ్ సోడా తీసుకున్నాము, బేకింగ్ పౌడర్ తీసుకున్నాము, వెనీలా ఎసెన్స్ తీసుకున్నాము, కొంచెం మిల్క్ తీసుకున్నాము, మైదా తీసుకున్నాము, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగరు, నెయ్యి. అంతేనండి.
అంతే.
సో మా పెళ్ళికి మా ఫ్రెండ్స్, మా గ్యాంగ్ నుండి ఒక ఓవెన్ వచ్చింది. ఫస్ట్ టైం ఇవాళ ఆ ఓవెన్ ని ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఇన్నాళ్ళు ఓపెన్ చేయలేదు, దాన్ని ఇన్స్టాల్ కూడా చేయలేదు. ఇప్పుడే దీన్ని ఇంకా వాడాలి ఫస్ట్ టైం. మనం 3 ఎగ్స్ తీసుకున్నాము. మనం చాలా చిన్న cake చేస్తున్నాం, పెద్ద cake చేయట్లేదు నేను, ఎందుకంటే నేను పెద్ద చెఫ్ని కాదు కదా.
కిచెన్ బాగుంది Usha.
Thank you Venky. So eggs ఇలా కొడతారని మా అత్తగారికి కూడా తెలియదేమో పాపం. ఇది తీసేద్దాం ఆగండి.
కలుపు మరి. ఇట్లా కలిపేది లేవాలి కదా, మన దగ్గర ఉంది కదా, తీసుకురా మరి.
హ్యాండ్ వాష్ చేసుకున్నాం.
నా మీద కూడా వేసేసుకో కొంచెం మరి. గబ్బంతా నాకే తెలుసు. ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేయి ఉషా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆంటీ నేను చేసేది cake ఆంటీ, ఆమ్లెట్ కాదు.
అవునా? అయ్యో, నేను ఆమ్లెట్ అనుకుంటున్నాను కదా ఉషా.
అనుకోకండి ఆంటీ, అట్లా ఎట్లా అనుకుంటున్నాను.
సరే సరేలేమ్మా,
ఇప్పుడు దీన్ని బాగా
ఇంకా ఎక్కువ కలిపేసారు.
యాక్చువల్లీ మిషన్ ఉండాలి, మనం ఇప్పుడే స్టార్టింగ్ కదా, మరి ఓవెన్ ఇచ్చిన వాళ్ళు అది ఇవ్వలేదు, మరి ఏం చేస్తాం?
రేపు అడుగుదాంలే వాళ్ళను.
అంతేనా?
ఎవరిచ్చారు?
చెక్కేద్దాం.
రేపు వాళ్ళు రాగానే వాళ్ళు అడిగేయాల, ఏంటి ఓన్ ఇచ్చింది కానీ మాకు కలుపుకుని పిలిపి లేదని.
అయిందా? ఇంకా అవ్వాలా?
ఇంకొంచెం ఇంకొంచెం
ఇది బాగా ఇలా కొట్టాలి దీనికి. యాక్చువల్లీ
బాగా తిప్పి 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 పిప్పి చేసి
తిప్పాలా తిప్పాలా తిప్పాలా, తిప్పకుండా అది కాదు.
తిప్పి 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 పిప్పి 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 చేయాలి.
ఇక్కడ అత్త కోడళ్ళు వర్క్ చేస్తూ పని చేస్తుంటే ఇక్కడ
వెంకీ, మన చీర ఎలా ఉందిరా?
సూపర్. ఎక్కడ తీసుకున్నావు?
మన నిస్సి డిజైనర్స్ లో చీర మామూలుగా ఉండదు.
మొత్తం అవుట్లుక్ అదిరిపోయిందిగా.
యాక్చువల్లీ గృహప్రవేశానికని తీసుకున్నానండి, బ్లౌజ్ కూడా కుట్టించాను.
అవునా?
చాలా మంది సేల్ కి పెట్టాను కదా, ఇది అడిగారు, కానీ నేను ఇవ్వాల, ఒక్క పీసే.
బ్లౌజ్ బాగుంది, చీర బాగుంది. అందుకే నేను 5 తీసుకున్నా మా కోడల్ని అడిగి.
అయితే ఇది ఒక్క పీసే ఉంది, కానీ కలర్స్ ఉన్నాయి డిఫరెంట్ ఇంకో రెండు. అయితే నాకు ఇది బాగా నచ్చి ఇంకా నేను ఇది ఉంచుకున్నాను అనమాట.
ఏది బ్యాక్కి వెళ్ళి మొత్తం అవుట్లుక్ చూపి. శారీ
ఇది మన నిస్సీ డిజైనర్స్ లో one and only piece colour. ఈ కలర్ ఇది నాకు చాలా ఇష్టం. ఈ కలర్ పింక్ కాంబినేషన్ వచ్చింది. సో ఫ్రిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయి. చాలా తక్కువ రేట్కి పెట్టాను. కొన్ని సేల్ అయినాయి, ఇంకొక 2 కలర్స్ అయితే ఉన్నాయి.
అవును, ఇంకా ఉన్నాయా ఇందులో కలర్స్?
ఒక 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే. ప్రైస్
ప్రైస్ అయితే ఎక్కువ కాస్టే పెట్టాం మనం, బట్ ఇప్పుడు ఆఫర్లో దీన్ని 1600కి ఇచ్చేస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్. మా అత్త అమాయకంగా కనబడుతున్నాను మొన్న కామెంట్స్ పెట్టారు కదా, అస్సలు కాదు. మా ఆయన్ని మించిన తెలివితేటలేమికి. ముగ్గురు పిల్లల్ని కనీసం ఆకింది, మామూలుగా ఉండదు. రచ్చ రంబోలనే అమాయకంగా ఉంది కదా, అస్సలు అమాయకురాలు కాదు. సో మైదా 2 కప్స్ తీసుకున్నాము. షుగర్ వచ్చేసి 1 కప్ ఏంటి.
అంతే.
సో షుగర్ కూడా కలిపేసిన. బాగా మెల్ట్ అవ్వాలి.
బాగా కలపాలి ఉషా. ఏం ఉషా టీ గిన్నెలో కలుపుతున్నావు ఎగ్స్? వేరే బౌల్లో కలపాలి కదా.
అంటే ఇది కొత్త గిన్నె ఆంటీ, దీన్ని ఇంకా వాడలేదు. సో టీకి ఎందుకులే అని ఇట్లా వాడుతున్నా, పట్టుకోవడానికి ఈజీగా ఉందని.
అవునా? ఆహా. అవునవునా.
ఓకే, ఇప్పుడు మనము ఒక చిన్న చెంచాడు బేకింగ్ పౌడర్ వేద్దాము. ఇంతేద్దా? బేక్ అవ్వాలి కదా,
కొంచెం ఊరికి ఇట్లా వేస్తారు అట్లా అంతే.
అంతేనా?
అంత కూడా వద్దు, దాంట్లో సగం. చాలు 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 చాలు.
కొంచెం చాలా.
చాలు అట్లా పెట్టి స్పూన్ దాంట్లో పెట్టి దాంట్లో పెట్టేసి.
సాయిరామ్ సాయిరామ్.
ఏం కాదు, బాగానే చేస్తా. ఇప్పుడు బేకింగ్ పౌడర్ అంటే
అది కూడా ఎంత వేస్తావు అంటే దాన్ని బట్టి వెయ్యి.
ఒక స్పూన్, ఇదొక స్పూన్, ఇదొక స్పూన్ వేయాల. బేక్ అవ్వాలి కదా cake.
అవును.
2 కప్పులు మైదా తీసుకున్నాము, 1 కప్పు షుగర్ పౌడర్ అంటే మిక్సీ పట్టేసాము. అలాగే ఒక 3 ఎగ్స్ తీసుకున్నాం కదా, అందులో బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు ఒక చిన్న స్పూన్తో కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ వేసి కలిపేస్తున్నా. కొంచెం వెనీలా ఎసెన్స్, ఇది ఆప్షనల్, మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, జస్ట్ ఆప్షనల్. వెనీలా ఎసెన్స్ అంటే మేము ఊటీ అది వెళ్ళాం కదా, ఒక చెట్టు తీగల లోపల సంథింగ్ వాటి నుండి కలెక్ట్ చేస్తారు ఇది.
అవునా?
వీటితో కేక్లు అవి ఇవి తెగ చేస్తూనే ఉంటారు. ఓకే, సో ఇప్పుడు ఇది 2 కప్స్ మైదా వేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ 2 కప్స్ మైదా మేము దీంట్లో తీసి పెట్టుకున్నాము. ఉండలు లేకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలి.
నువ్వు కలుపు, నేను వేస్తాను.
cake అవుతుంది అంటావా ఆంటీ?
కేక్ అయితే పాయసం అవుతుంది.
గట్టి గట్టి cake అవుతుంది అంటావా ఆంటీ? ఇది
cake అయితే ఎందుకు కాదు, అంత మంచిగా చేసావు కదా.
అవుతుంది అంటావు, అవ్వకపోతే
అవుతుంది అవుతుంది. అవ్వకపోతే చూద్దాం, రేపు ఇంకోటి చేద్దాము అంతే.
అంతేనా?
మరి పోయింది.
తిప్పండి తిప్పండి, దానికి వచ్చినట్టు కానీ.
ఇట్లా ఇట్లా అను, దానికి ఇట్లా ఇట్లా రాసినట్టు
ఇద్దరు ఆడవాళ్ళం కష్టపడలేకపోతున్నామని మా ఆయన వచ్చి తిప్పుతున్నాడు. తిప్పు తిప్పు, గట్టిగా తిప్పు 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 తిప్పు. మెషిన్ ఉంటే చక్కగా ఈజీగా అయిపోయేది.
అదిగో వాడు వచ్చాక చూడు ఎంత మంచి, అద్దో అట్లా రావాలి చూడు. ఎంత బాగా.
చెప్పు చెప్పు, ఇంకా మీ కొడుకు గోపాల్ చెప్పు.
ఎంతైనా మగవాళ్ళు మగవాళ్ళే, ఆడవాళ్ళు ఆడవాళ్ళే. నా కొడుకు చేయబడ్డది మొత్తం. ఆహా.
ఏంటంటే
నా కొడుకు చేయబడితే అది చూడు ఎంత మంచిగా అయిందో. నువ్వేమో గడ్డలు గడ్డలు తిప్పేసావు, నా కొడుకు చూడు ఎంత మంచిగా చేసావు గడ్డలు.
అయిపోయిందా? కొడుకు భజన తెల్లార్లు అంట.
నా కొడుకు కొడుకే కదా.
ఓకే, ఇంకా బాగా తిప్పండి. ఏమండి ఇటు చూడు, ఇటు చూడు, తిప్పు. అలా పైన టచ్అప్కి కొంచెం వేసిన అంతే.
మళ్ళీ కలిపేసి ఎంత
ఓకే, సో దీన్ని మళ్ళీ ఇంకొకసారి కొంచెం కలిపేద్దాం.
టీ గిన్నెలో పెట్టేది దీంట్లో కలుపుతున్నావా?
వీడియో
cake పిండి టీ గిన్నెలో కలుపుకుంటారా?
ఏది ఉంటే అది వాడేయడమే అంటే కిచెన్లో, అది ఇది అని ఏం లేదు, ఏది దొరికితే అది వాడేయడమే అంతే.
అంతేనంటావా? అంతేనంటావా?
మరి మనము స్టవ్ మీద అట్లా పెట్టుకునేవైతే ఏదైనా నడుస్తుంది, బట్ ఓవెన్ కదా, ఓవెన్లో నడిచే గిన్నెలు మాత్రమే పెట్టాలి. మా ఆయన్ని లవ్ సింబల్ తీసుకురావయ్యా అంటే ఇగో ఇది తెచ్చాడు. సరే ఇందులోనే వండుదాం అంటే దీనికి కొంచెం లిటిల్ బిట్ నెయ్యి రాద్దామా అంటుకోకుండా.
కొంచెం రాయాలి, అంటుకోకుండా ఉంటుంది కదా, కొంచెం రాస్తే బాగుంటుంది.
ఇట్లా గిన్నె నిండా అనాలి.
గిన్నెకంతా ఇట్లా రాసేస్తే చాలా బాగుంటుంది.
అత్తయ్య గారు వచ్చేలోగా పిండి షిఫ్ట్ చేద్దాం ఇందులోకి. అప్పట్లో చాలా మంది అడిగారు మీ ఫ్రిడ్జ్ చేయొచ్చు కదా అని. నాకు అంత ఓపిక లేదు, ఎందుకంటే ఫ్రిడ్జ్ లో ఏం పెట్టలేదు, ఎందుకంటే మనకు అంత కుకింగ్ స్కిల్స్ లేవు. సో ఇందులో ఏంటంటే ఇవన్నీ కూడా మా ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్క మ్యాగ్నెట్ ఒక్కొక్క ఊరు నుండి తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటాడు అనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. తను వెళ్ళిన ప్రతి చోట కొంటాడు. వియత్నాం అయినా వియత్నాము, మళ్ళీ అందులో సెపరేట్ సెపరేట్ వియత్నాంలో సెపరేట్ సెపరేట్ సిటీస్ ఉన్న అవి కూడా కొని తెచ్చుకుంటాడు. అంత పిచ్చి మా ఆయనకి. సరే ఓకే, మన బ్యాటర్ అయితే రెడీ అయింది కదా, cake కి పెట్టేద్దాం. ఎందుకు వచ్చావమ్మా వెంకమ్మ? ఎందుకు వచ్చావమ్మా వెంకమ్మ? వీడియో తీయమంటున్నానని దుబ్బేస్తుంది ఇది. షట్, పాపం తగులుతుందిరా నీకు.
నిజంగా ప్రిన్స్ షాక్ అయ్యాడు ఇప్పుడు.
వీడియో తీసేస్తానని చెప్పి cake వండేద్దామని చెప్పి దుబ్బేస్తుంది ఇది.
ప్రిన్స్ బాయ్.
ఎవర్రా మీరంతా? మా ఆయన ఆశపడ్డాడు.
కాదు, కదా ప్రిన్స్, నువ్వు నిజం చెప్పు.
ఆశపడ్డాడేమో.
Bye prince.
Bye.
అప్పుడప్పుడు అలా షాక్లు ఇస్తా ఉండాలి.
Okay
Bye, see you.
bye bye.
Bye అక్క.
పెట్టేస్తున్నాను ఇందులో.
So electronic things కదా, ఫస్ట్ మా ఆయనే టేక్ కేర్ చేస్తాడు ఇవన్నీ, మన వల్ల కాదు ఇవన్నీ.
అన్నా.
జస్ట్ 25 to 35 minutes పెడితే బేక్ అయిపోతుంది ప్రిన్స్. జస్ట్ 25 minutes పెట్టు. మైక్రో ఓవెన్ కదా, జస్ట్ ఒక 7 to 10 minutesలో అయిపోతుంది cake. Cake ready. అంటే తిద్దామా?
అది అమ్మ ఎలా ఉందో నువ్వు చేసిన cake. ఏంది ఉషా cake ఇలా ఉంది?
అవును, మధ్యలో ఏంటి ఇలా ఏంటంటే ఇలా వచ్చింది
బాబోయ్,
కేకేనా?
ఏమో ఉషా,
ఉడకలేదంటావా అంటే?
ఏమో
ఇంకా ఉడకబెట్టాలా?
నాకు మాత్రం తెలుసు. నేను ఏమైనా cake చేశానా ఏంటి? మళ్ళీ అదేమైనా బ్యాక్గ్రౌండ్ నువ్వు చేస్తే వాళ్ళు
చాక్లెట్ హ్యాపీ బర్త్డే కాదు, cake చేస్తే పుట్టగొడుగు వచ్చింది ఏంటంటే నాకు అర్థం కావట్లే.
గిన్నెలో
సరే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం అండి. పోయి పట్టుకో.
నానేం పోయే, నువ్వే పోయి.
లేదు పోయండి.
కానీలే,
కాదు తెగట్లేదు ఏంటిది?
అసలు రావట్లేదు.
cake బాగా అంటే అన్ని కరెక్ట్గా వేసానే, ఏదో తక్కువైంది.
ఏదో ఎక్కువ
ఇది రావట్లేదు కట్ చేయడానికి.
ఎందుకంటావు?
గుడ్లన్నా ఎక్కువ ఉండాల,
ఏం ఎక్కువయ్యాయా ఆంటీ?
ఉడకనన్నా ఉడకనండి.
అయితే ఇది ఎలా ఉంది చెప్పనా, స్పాంజ్ ఉంటుంది చూసావా, బెడ్ల పైన సోఫాలు చేస్తారు.
సేమ్ అదే.
సో మైక్రోవేవ్లో సోఫాలు చేసే స్పాంజ్ తయారు చేయొచ్చు అనమాట.
తిని చూడు ప్రిన్స్, టేస్ట్ ఎలా ఉందో. కానీ
ఇది రావాలి కదా తినాలంటే.
నా కడుపు వస్తుంది.
స్పాంజ్ లాగా ఉంది సేమ్. ఇది ఏంది నలగట్లేదు కేక్ అది.
ఓవర్ యాక్షన్ చేయకు ప్రిన్స్,
నెత్తి పగులుద్ది ఉషా, దీంతో కొట్టుకుంటే నెత్తి పగులుద్ది. ఎందుకు ఇవి నీకు? ఇది ఎవరు చెప్పింది అంటారు. ఇవి ఏం cake ఇది? ఇది కేకా? చూడు క్యా చేతిలోకి వచ్చింది, చేతిలోకి వచ్చింది అది ఎగిరి.
నువ్వు నన్ను అవమానిస్తున్నావు ప్రిన్స్, బాగా అవమానిస్తున్నావు, నాకు తెలీదు.
ఆంటీ నువ్వన్నా తినొచ్చు కదా చిన్న ముక్క.
ఉషా, దయచేసి నువ్వు ఎప్పుడు వంటలు చేయొద్దు. నేనే చేసి పెడతాను, తిని పెట్టుగా నీ దండం తల్లి.
నీకోసం ప్రేమగా చేశాను ఆంటీ.
వద్దొద్దు, నా మీద ప్రయోగం వద్దు, నీ దండం పెడతా తల్లి.
సరే, ఒకసారి ఫెయిల్ అయితే ఇంక జీవితాంతం ఫెయిల్ అవుతామా ఏంటి?
వద్దు నాకు వద్దు ఉషా, ప్లీజ్
రేపు అనేవేళ cake మంచిగా చేయకపోతానా, లేదంటే నీకు తినిపించకపోతానా?
ప్లీజ్ ఉషా, నా cake వద్దు ఉషా, ప్లీజ్. నేను వద్దొద్దు, నేను వెళ్ళిపోతున్నా.
సరేలే రా ఆంటీ, కోయ్ కోయ్.
వద్దంటే వద్దు ఉషా.
రావట్లేదా?
రాయి పెట్టుకొని కొట్టుకుంది నాకు. అమ్మో లేవు.
కళాకారులను గుర్తించట్లేదు. ఛీ.